మా మిత్రుడైనటువంటి ఎస్కే రవికుమార్ ఉమ్, మంగళవారం నుంచి అనగా జనవరి పదహారో తారీఖు నుంచి కనబడడం లేదని చెప్పేసి వాళ్ళ తల్లిదండ్రులు మాకు ఇన్ఫార్మ్ చేసి ఈరోజు ఆదోని పట్టణంలోని ఒకటో పోలీస్ పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చినాము. ఆ, రవికుమార్ వచ్చేసి ఆదోనిలో ఉన్నటువంటి పిఎన్ రోడ్లో కుబాజీ ఫోటో స్టూడియో పక్కన ఒక చిన్న బట్టల దుకాణం పెట్టుకొని వ్యాపారం నిర్వహిస్తున్నాడు. ఆయనకి ఇంకా మ్యారేజ్ కూడా కాలేదు. మేము చుట్టుపక్కలంతా విచారణ చేసే అప్పులు కూడా ఏమీ లేవు, ఎటువంటి చెడు అలవాట్లు లేవని చెప్పేసి తల్లిదండ్రులు చుట్టుపక్కల ఉన్నట్టు వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు. కానీ ఆయన నిన్న సుమారుగా పన్నెండు నలభై ఐదుకి వీళ్ళ నాన్న దగ్గరకు వచ్చి బ్యాంక్లో కట్టినటువంటి రిసిప్ట్ ఇచ్చేసి వెళ్ళినాడు. పన్నెండు నలభై ఐదు నుంచి ఒంటి గంట మధ్యలోన వీళ్ళ నాన్న షాప్ కూడా ఇక్కడే పిఎన్ రోడ్లోనే పెద్ద మసీదు ఏరియా దగ్గరలోనే ఉంది. అక్కడికి వచ్చేసి వాళ్ళ తండ్రికి రిసిప్ట్ ఇచ్చేసి వెళ్ళిపోయినాడు మంగళవారం అంటే పదహారో తారీఖు మధ్యాహ్నము. అప్పటి నుంచి ఎక్కడ కూడా ఆచూకీ కనబడడం లేదంట. అక్కడ షాప్ కూడా ఓపెన్ చేయలేదు, ఆయన పెట్టుకున్న షాప్ కూడా ఓపెన్ చేయలేదు. ఆ, వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ తెలిసిన బంధువుల దగ్గర అంటే అదేవిధంగా వాళ్ళ బంధుమిత్రులకి వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర అంతా విచారించినా కూడా ఎక్కడ ఆచూకీ లభ్యం కాలేదని చెప్పేసి చెప్పినారు. ఈరోజు వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి వచ్చేసి మిస్సింగ్ కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చినాము. పోలీసులకి కంప్లైంట్ ఇచ్చేసి వాళ్ళు కూడా మీడియా ముఖంగా తెలిసేది ఆయన డీటెయిల్స్ ఫోటో పెడుతున్నాము, మీరు ఏమైనా ఉంటే ఎక్కడైనా కనబడి ఉంటే సంబంధిత కాంటాక్ట్ నెంబర్స్కి తెలియజేయాలని కోరుతున్నాము. పోలీసులు కూడా ఈ మిస్సింగ్ కేసుని సత్వరమే ఛేదించి ఆయన్ని ట్రేస్ అవుట్ చేయాలని కోరుకుంటున్నాము.